అరే ఆడికెళ్ళి కావిగా అరే మందుల వాడకు మాయమ్మ, అరే మందుల అడగురా అడవిల్ల వద్దా, అరే తిన్నంగా మెల్లంగా మాయమ్మ, అరే అల్లల్లానే రల్లు అల్లానే రల్లు అల్లానే రల్లు అల్లానే రల్లు అల్లానే గాజుల్లా పోతా. అరే మాది మందారగిరి మదిగోలుకొండ మదిగోలుకొండ, మా ఊరు తురకపల్లి పేరు కోటన్నారా పేరు కోటన్నా.
కోటన్నా
అరే మాది మందారగిరి మదిగోలుకొండ మదిగోలుకొండ, మా ఊరు తురకపల్లి అంటే కొత్తకొండ పక్క పండు ఉంటుంది అన్నమాట.
మై ఊరు అందరికి ఎరికే.
జాతర ఇప్పుడు జాతర ఉన్నాయి మా ఊరు పక్కకే.
పొల్లు పొల్లు అనుకుని వచ్చింది నిన్న.
అరే మా ఊరు తురకపల్లి పేరు కోటన్నారా పేరు కోటన్నా. రాను రాను దారుణ మందుల వాళ్ళకి ఎప్పుడు ఎడవచ్చిందో. ఓ మందుల కోటి ఉన్నావురా.
ఓ ఉంచువారా చంపిగా.
ఓ
ఓ అశ్రీ, ఏం చేస్తున్నావు?
ఓ ఎవరు ఏ లేదు, ఎలుక తెచ్చు కదా.
ఎలుకలు తెచ్చి కాల్చినావా?
ఓ ఎలుకలు కాస్తుంటి మారుతుంటి మారుతుంటి అవ చిన్న తమ్మునికి పాలిస్తాంది.
మార్చినావా? ఓ అవేం చేస్తాంది? ఓ చిన్న ఆయనతో మాట్లాడుతుంది.
చిన్న మాట్లాడతాను.
ఓ నువ్వేం చేస్తున్నావు?
ఓ నేను ఎలుకలు కాస్తున్నా, ఎలుకలు కాస్తున్నా.
ఎలుకలు కాస్తున్నావా?
ఓ ఎద్దులు గడికి పోయింది.
ఎద్దు గడ్డి తెచ్చివి. ఓ గడ్డి తేరండి. ఏం తెచ్చివి? ఏం చేస్తివి? రారాదు.
నాయన
ఓ ఏమైపోయినావు? గుమ్మ గుమ్మ వస్తుంది ఆసన.
ఓ లంజ కొడుక, ఎవరి పోయినామంటే అందుకొని అంటారు. ఒంటి పడిపోయి కాడ ఊరుకుంటారా లంజ కొడుక?
ఓ గోరు ఓ మనం పుచ్చగల రీతి అది మంచి.
ఓ లంజ కొడుక వద్దవారంగా వద్దారు.
ఓ రారాదు.
వీడెవరు? ఓ వీళ్ళు కాళ్ళు తీరున్నాయి, వీళ్ళు రెక్కలు తీరున్నాయి. లంజ కొడుకు దినాలు తక్కువ వచ్చిండు.
ఓ ఏమనిపోయినావా? ఇంటి మీద గడ్డి పట్టుకుంటుంది.
అత్తనాడే అత్తనాడే మరి మాకు
మార్చింది.
ఇట్టే పెట్టాలి కదా.
పేపర్ పెడతారా?
ఓ మాజీ
ఓరు వారి, ఈ అవ్వ ఎవరి పిల్ల గుమ్మ గుమ్మ వస్తుంది.
ఏం చేస్తున్నా?
కాలు కోతి కాళ్ళు ఉన్నట్టున్నాయి ఆయన.
ఓ రంజా కొడుక, ఇప్పుడు కట్టంతున్నాయా కాదు.
ఓ నాయనా
అరే ఎంత ఉంటేదిరా
ఓ ఎవరు వచ్చిరి?
మనుషులుగా
మనుషులు కదారా నేను.
ఓ ఈ జయరాజ్
ఓ ఎవరి పిల్ల నీ?
ఓ నీ కాళ్ళెత్త వాంచారు, కాళ్ళెత్త వాంచారు, నీ కాళ్ళెత్త వాంచారు,
ఓ అవ్వ, ఓ పాస్టర్ నన్ను చేసుకో పాస్టర్.
నీ కాళ్ళెత్త వాంచారు.
ఓ అవ్వ నీ కాళ్ళు ఒక పాస్టర్ నన్ను చేసుకో నువ్వు, నన్ను చేసుకో నువ్వు. అబ్బా పిన్నేస్తారు కొంత నన్ను. ఓ అవ్వ నన్ను చేసుకొని అవ్వని నీ పుణ్యం ఉంటుంది.
నీ ఇవరకే వీనికి ఏడుగురు చేసారు కదా, ఏడు చేస్తే వాడు.
ఓ ఓ
ఓ మా ఎంచుకున్నాడు లంజ కొడుకు.
నీకెందుకురా?
వీళ్ళు ఇద్దరు కొడుకులు, నా ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకులు,
నీకెందుకురా?
ఓ అవ్వ నీ ఏడుగురు
ఇద్దరు కొడుకులు వాంచారు. ఇది వీనికి ఏడుగురు చేసిన, ఏడుగురు చేస్తే వీని పటేల్తనం లేదు. పటేల్తనం లేదు. మా అయ్యం ప్రతి కులాల పుల్లు వేసే దాన్ని కట్టలేక నేనే ఉంచుకున్నా వాంచాను. ఏడుగురు చేసిన, ఏడుగురు ఎట్లా చూడండి పిల్లలు చేసిన.
ఏడుగురు రుద్దుకుంటే లంచ కొడుక.
ఏడుగురు వద్దు, ముగ్గురు వద్దు.
కానీ ఒక మాట అయ్యా, ఏమైనా మీ కాడ మందుల పేరు చెప్పరాదు?
బాబా ఏం కావాలి? ఓ వానికి ఎరికే మళ్ళీ
ఏ మందు కావాలి వాంచారు?
మీ కాడ ఉన్న పేరు చెప్పు మందులు.
మా కాడ మందులా?
చెప్పు.
మందులు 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 మై రామజోగి మత్తులా మాయాల మందులు. ఏం చేస్తున్నావు?
అయ్యో మందులు మందులు మందులు
మందులు మత్తులా మాయాల మందులు.
మా అత్తల మందు
ఉత్తరాన ఊరుగేరు, దక్షిణాన దంతవేరు, తూర్పున తొగవేరు, పరమటాన పత్తివేరు, ముసలాని ముడుగు కన్నపిల్లి కాలుగోరు, కాట్లో జిల్లెడు వేరు. మందులు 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 మయాల మత్తులా మాయాల మందులు. తాడి చెట్టు తాటి బంక, ఇది చెట్టు ఈత బంక, 36 కొడుగుడ్లు, 3 చేతుల బరణి సారా బట్టి సారా మేం పెట్టి ముండరా అలా దిగబోతాం, ముత్తే కెగబోతాం, మంచిగుంటే మళ్ళా వస్తాం, మంచిగా లేకపోతా అంటే పోతాం.
తెలుగులో
ఆ మందు కోరే మగవారెవరు మా అమ్మ ముందు వచ్చి మందులు అడగరు.
గాడి పాలు గాడి పాలు గాడి పాలు గాడి గాడి పాలు గాడి పాలు.
గాడిద పాలు గాడిద పాలు గాడిద పాలు.
గాడి పాలు ఏం చేసుకుంటావు?
ఒక్క గాడిద పాలు ఊరా తాయిరా.
ఈ ఊరంతా వస్తుందా?
అవి అవి ఎక్కడ పొందుతా?
గాడి ఇచ్చాడు సారుడు.
అవి ఎక్కడ పొందుతా?
అవా అమ్మ తీసుకొచ్చి అమ్మ మీకు వెళ్ళిపోతే అమ్మ పాలు విండిపోతా.
అవి పాలు విడిపోతా,
ఏ గాడి పాలు సరిపోతే
అవి పాలు విడిపోతా,
గాలి పాలు సరిపోకపోతే మన అమ్మ పాలు విడుతుంది.
అవి పాలు విడిపోతా.
ఓ అవన్నీ తీసుకొచ్చి బొంతెత్తావు, బొంత ఏదైనా చేస్తే అవను పాలు విడిపోతావా? ఓ 5 రూపాయలు చేయండి బాబు, నీ ఊరికంత వస్తే గాడిద పాలు
ఇక
గాడి పాలు రాకుండా మన అమ్మ పాలు వస్తాయి.
నేను పొలం తీసుకొచ్చుకోరా తల్లి అంటారా?
ఇంటికాడ సపన తీసుకురా రాదు.
మైకి పని కావచ్చు.
గాలి ఎందుకురా గాలి మొక్కపోడా.
అయ్యా ఏ మందు కాదు నాకు కావాల్సింది.
ఏ మంది కావాలి పంచాను?
మరి నా అది మరిది పని అన్నది ఇస్తానంటే వీళ్ళు మంది ఇస్తారా? అబద్ధం ఆయన అతికినట్టు ఉండాలి. అయితే మా ఇంటికాడ పందికొక్కులు బాగున్నాయి.
పందికొక్కులే ఓబా అలకడి ఓ తల్లి అలకడి ముచ్చాడు చెప్తా పాటు.
పందికొక్కులు చచ్చిపోయే మందికి అంతే, వాసన చూస్తే చచ్చిపోవాలి పందికొక్కులు.
పందికొక్కులు కావాలంటే ఇల్లు కగ్గి పెట్టు, కట్టెలు పట్టుకొని కాలు ఉండు, ఇల్లు కాలుతాడు రికత్తాయి కొట్టుకుంటాను లేదు.
నీలాంటి మోడు ఇక లేడా వచ్చినావు ఈ ఊరు.
ఇల్లు కాకి పెట్టినాక అయ్యా నువ్వు ఉండేందుకురా లంచ కొడుకు?
కాదు అవి అవి
మరి వీడు మందులు ఎందుకమ్మా ఇక ఇది కక్కి పెట్టి మనిషి చెప్పిన వీడు కూడా చెప్తాను. ఇక
ఇల్లు కాకి పెట్టినా నీ పోరా అని చెప్పాను.
మరుగు మందు కావాలా పంచారు ఉన్నది.
మరి నేను అడిగింది ఏంటిది?
నువ్వు అడిగేది ఏంటిదని?
పందికొక్కులు చచ్చిపోయే మంది అన్న.
ఓ పాముని పంటి విషయం తేళ్ళు కొన్ని విషయం కలకోటి విషయాలు కావన్నా ఓ గట్ల చెప్పరాదు బాంచాను.
గది గది
ఎవరి పైన గుమ్మ గుమ్మత్తుంది అసలు.
తాగుతా మరి. ఆనాడు చూసినావా, మన చేతిలో 10 రూపాయలు తీసి వాళ్ళ చేతిలో పెట్టింది. ధనమంట లోగిల వేడిగా వచ్చింది, లోగిల వేడిగా వచ్చి ఆనాడు అనుకున్న ఇవాళ చూసినావా మందులో వెంకటరాముడు ఒక మాట ఏమైనా ఎరికేనా? మందులు ఆనాడు చూసినావా, అన్నంలో వేసినప్పుడైనా కూరలు వేసినప్పుడైనా మూతికి డాటా కట్టుకోమన్నాడు. ఎందుకంటే డాటా కట్టుకొని అండితే, ఒకవేళ డాటా కట్టుకోకుండా అండితే ఆ అవిల్లు నాకు కొడితే ముక్కు కొడితే అలనాడు ఆవిల్లు తాకితే నా ప్రాణం పోదని చెప్పాడు. మరి నా ప్రాణం పోతే నా ఏడుగురు కొడుకులు కరువైపోతే నా భర్తకు నేను కరువైపోతా అని డాటా కట్టుకొని అన్నాడు. ఆనాడు రాఘవ రామచంద్రుడా, అయ్యో అన్న వాళ్ళ అండి అది రావణ అన్నమన్న అన్నమంటేరా అన్నం వండింది, కూర వండింది, అల్లింది ఇల్లింది ఇసం పోసింది. మా మరిదికున్ను ఆరాలకు వేరే సపరేట్ చిన్న గిన్నెలో అరకిలో అరకిలో పెట్టింది, పక్క పెట్టింది కొడుకు కొడుకు అని. ఇక లోకం అంతా నాకు వేరే అండాలు అంటించింది. మరి నా మరి ఈతో వనత్తన శిలాతో వనత్తనని మరిది రాగడ చూడబడ్డరా తెల్లగా చూడబడ్డరా ఓ అమ్మలారా.
కొడుకు రాబాయే, నా కొడుకు శావంతి రాదు ఇంకా రాబాయే బల్లె పోయని ఆ ఇంటి పొన్నలతో చెప్పిండు. మా అన్నింటికి అన్నాని పోతాను, నా కొడుకు వచ్చినాక రమ్మను, మేము వెళ్ళిపోతాను అని. మరి పురాగా అన్నం మీదికి పోతే తినదందుకు వచ్చిందంటారు, ఏదన్నా పని ఉండవచ్చు, వెళ్ళిపోదాం రావే నిమ్మవతి, మన కొడుకు వచ్చినాక కొడుకు అత్తడు శాబంతి రాదని. మరి కానాడు నిమ్మవతి నీళ్ళ తీరరాదు బయటలేదు.
అరే మా అక్క దగ్గర పోతే మా కొరకు ఎదురు చూస్తుంది కావచ్చు అని బయలెళ్ళి పోతా ఉన్నరే అమ్మా. అలలా బలిరా రమయ్య బలిరా బలిరా రమయ్య బలిరా బలిరా అయోధ్య రాము బలిరా రమయ్య బలిరా
ఓ పొల్లా ఆయన వాళ్ళు అమ్మాయి బాగా ఏ జన్మలు రాసుకున్నారు రుణానుబంధం ఇది.
నా మొగుడు my husband. మాది లవ్ క్యారేజ్,
మ్యారేజ్ రావులే
లవ్ మ్యారేజ్.
మరి కథలేనా
మ్యారేజ్.
నా
బుల్బుల్ బిట్ట నా బుగ్గల రాణి. ఎవరు?
నడి
ఓ నిన్ను బుర్రలే ఇస్తా.
నువ్వు బుల్బుల్ బిట్ట నా బుగ్గల రాణి.
నడి
అసలు నువ్వు వస్తావని రబ్బయ్యా.
బయలుపోతనాని.
వెన్నెలకు వెన్నెలకు వెన్నెలకు
అరే ఏ విధంగా బయలుతున్నారు? అలా వెన్నెలకు వచ్చిన దొంగల బండు నగదారిలో, దొంగల బండు నగదారిలో,
కానీ
ఏమెగురుడు ఎగురుతానా?
ఆ దొంగల బండు కాదు అన్నల బండు నగదారిలో, అన్నల బండు నగదారిలో.
మళ్ళా మళ్ళీ
ఓ అంగి మొక్కకు తల్లి ఆడబిడ్డవే నగదారిలో, ఆడబిడ్డవే నగదారిలో.
వాడవా
దేని పని చేయడు వాడు, కూర్చుని దేని పని చేయడు.
మంచిది కాకపోనా
అలా పెద్దన్న నాకొక్క పయ్యని చేను నగదారిలో, పయ్యని చేను నగదారిలో.
లేదు అనిపించదు.
పెద్దన్నిచ్చిన పెయ్య పేరుకలేదు నగదారిలో.
దారిలో పతకలేదు దారిలో.
ఆ నడిపన్నా నాకొక్క నడిపన్నా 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 నాకొక్క నగా పెట్టాను నగదారి నది లేదు పెట్టాను.
ఓ నగదారు
నడపన్న పెట్టినగా నాడు తెగను నగదారిలో.
నగదారిలో.
చిన్న నాకొక్క చీర పెట్టాను నగదారిలో, చీర పెట్టాను నగదారిలో.
తమ్ముడున్న అన్నున్న మాలకాడికి వచ్చే వరకు అన్నమైన పిరాజు పెద్ద మనుషుల దూరకరాని పోయిండు. వచ్చే వరకు వదిన మాయనమ్మి తయారున్నాడ. అమ్మ రామ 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 ఇక చెమ్ము తీయడ పట్టినాది రాయనమ్మి.
అయ్యో మరిది కళ్ళకు విద్య రమరామో. అయ్యో చెల్లెని కళ్ళవారా చూసినా మరి నా చెల్లును నా మరిదేస్తాను కానీ ఆ పూరని ఇంకా నా కొడుకు రాలే. మరి ఇద్దరు వస్తారు.
వాళ్ళు ఒక్కడే కదా ముగ్గురు
మరి వాళ్ళు ఇక్కడ ముగ్గురు వస్తే ఒక ముఖాన్ని అన్నం పెడదాం. మరి వాడేటి తెలుసుకోవాలి. అయ్యో చిన్నంగా మెల్లంగా వరాలా. అయ్యో చెల్లె
అక్క
ఓ వీళ్ళు కలవక 50 రోజులు అవుతుంది.
నా చేతి తిన్నప్పుడు గడ్డ గడ్డ ఉండే చెల్లె గిట్ట పడైపోయింది. మరి
2 రోజులకి
మరి
మరిదికి అదే
అయ్యరా అంటే కొడుకు లెక్క చూసుకున్నా ఆమె గిట్ట చేస్తారు
మధ్యాహ్నం తోడు తమ్ముడు.
కానీ వదినే
తమ్మి లెక్క. అయ్యో మీరు ఇద్దరు వచ్చారు. కొడుకేడు మన కొడుకు షాబంద్ర
కొడుకు బల్లె పోయి ఇంకా రాలేదు వదినే. ఇప్పుడు రమ్మా అని చెప్పినాం ఇంటికాడ,
బల్లే బల్లే పోయినా బాగా అది ఎవరిదా చూస్తా కానీ
బల్లె పోయి ఇంకా రాలే.
మరి
లారీ కొడుకు ఆయనతో ఒకటి అత్తే ముగ్గురు ఒక్క మన పెడితే చచ్చిపోరని ఎందుకవా ఎందుకు వస్తుంది
నీ పానం ఆస్తలేదు బిడ్డ, నీ పానం ఆస్తలేదు.
మా శిల్పకం డైపంగా
నువ్వు? మరి అప్పుడు అనలేదు మరి అన్నలం కొడతామని అనలేదు. మరి వాడు కొడతా అంటే చూద్దాం ఇప్పుడు ఏం చేస్తా.
కానీ వదినే ఇంకా మంది రాలేదు.
ఓ
మరి అన్నాలు పెడదామంటే
ఓ మంది పాడు వాడు కూలకేమంటారు, కూలకేమంటారు మంది ఎవరు పని ఎక్కువ అంటే వాళ్ళు అటు ఎక్కుతారు కదా.
ఓ గుర్తనాట్లాడ వీళ్ళ.
గుత్తనాడు ఏమవుతారు, ఆడో పోసి ఈడో పోసి ఎత్తారు, అవతల పడతారు కదా. మళ్ళీ పిండి లేక కలవలేక అట్టత్తాను.
మరి అందరు వచ్చినాక అందరం కలిసి అన్న మా అన్న మైనంపి రాదు, నీ ఏడుగురు కొడుకులు వచ్చినాక అందరం ఒక్కకాడి తిన్నాం తీరాదు.
అబ్బో అయితే ఓ వీడు చూడు తెలివి కల్లోడు. అందరూ ఒక వాళ్ళతో మీద మీద చచ్చిపో.
వీళ్ళకు వాళ్ళ మీద
అబ్బో గట్ట కానీ కొడుకు ఒక ముచ్చట మీ కొడుకు ఆయాలు చేయాలని పెట్టిన నేను మంచిగా మంచి మంచి ఐటమ్స్ మన బోన్స్
వాళ్ళు వచ్చారు
వార్యాలు లివర్.
కార్యాలు లివర్స్ లివర్స్ ఒకటి కదా పరిశీలన అన్ని తీరులా అని పెట్టి ములుగు బొక్కలు ఇట్లా రాసి పెట్టిన.
అందరితోని పాటుగా మీరు ఎట్లా తింటారు? మీరు మంది మరిది చెల్లేరు మందివా బంతిలో కూర్చొని ఎట్ట తింటారు? మీరు ఇంట్లోకి రాలి, ఇంటి వాళ్ళు మీరు బయట ఎట్ట తింటారని అదిగిచ్చి ముదిగిచ్చి వాళ్ళ నేరుపు నేరుపు ఇంటికి తీసుకొచ్చి
ఓ మంది కాళ్ళు పాప కాళ్ళు ఉంటాయి. ఆ జిల్లా లచ్చా
నిజమే అనుకున్నారు. అన్నమంటే ఆశపడ్డారు కానీ పానం పోతుందని ఎవరో తెలుసుకో. అప్పుడు చూడు మాయ నమ్మి వాళ్ళిద్దరికి అరసోడు బియ్యం పెట్టి పామది పండు విషం తేలిది కొండి విషం ముగ్గురి కొరకు వండిన అన్నం ఇంట్లో పెట్టి.
అక్క అన్నంది అక్క.
అయ్యో అన్నం బతుకు, అయ్యో అన్నం బతుకున్నదో చిన్నగా మేలంగరా.
లంగరా
అయ్యయ్యో రా దేవుడా. మందులోడు చెప్పిండు తప్పన ఆవిలు కొడితే నా పానం పోతాడు. అబ్బో నేను చచ్చిపోతే ఊరికి వెళ్తే అయిపోతా. నాలాంటి దగ్గి మింగుకు నువ్వు కడుపులో అసలు ఉంటుంది.
మరి బోనాలు వాళ్ళ మూతి కట్టుకుంటారు.
పాలు కాదు అది వావిలు కొడితే నా పానం పోతుంది. మందు వాళ్ళు అత్తేదిరా సంగతి, వాళ్ళు ఆడడానికి ఉపాయం అది.
మరి వాళ్ళ పానం పోతుంది.
అయ్యో చిన్నంగా వేలంగరా చిన్నంగా వేలంగరా, అయ్యో అన్నం పట్టుకున్నదా అన్నం పట్టుకున్నదా. ఇగో అన్నం పెట్టినా,
అది ఎందుకు పట్టుకుంటారు?
ఇగో అన్నం. నువ్వు బయట తింటావా బాగా తింటావా కొరక? బయట అన్నం తింటావా బాగా తింటావా? మా మరిది బయట అన్నం తింటాడు, బాగా తింటే పలపత్తాను తినడు, అరగది.
అంతే అరగదు.
అక్క అన్నం పెడతాను మురి మరి దాట కట్టుకున్నావు,
ఏది మురికా?
కానీ
అయితే నీకు చెల్లె నువ్వు అంటే నా అనుకంటే చిన్నానివి చెప్తాను, నువ్వు చిన్నదానివి.
ఆ దాట ఎందుకు కట్టుకున్నావు?
తప్పున మరిది నాకంటే చిన్నోడైనా ఏజ్లో చిన్నోడైనా ఆశకి పెద్దోడు. తప్పున నేను అన్నం పెట్టినప్పుడు మాట్లాడినాకో తుప్పిరులు అన్నంలో పడుతుంది, అన్నం ఎంగిలి కదా నా పాప నా కదా అట్లా.
అవునవును అవును.
నీ పాపం నాకు
అయితే ఎప్పుడు అన్నం పెట్టేటప్పుడు ఏం చేయాలి? అన్నం పెట్టినప్పుడు మాట్లాడదు. కొందరు ఏం చేస్తారు, అన్నం పెట్టాక ఎలా ముదలు చాలా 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 అంటే ఎలా పడదారా మరి అన్నయ్య అయ్యో
చల్ల పప్పు వేసుకో, చారు వేసుకో.
అయ్యో భయ్య వాళ్ళ చాలా.
ఇగో
అంతా ఆడతాను.
ఆవురి
ఇదంతా నాకు వస్తుందని ఆగుతలేదు ఆడిది.
ఆడి ఈ టమాటా వంకాయ బీరకాయ చిక్కుడుకాయ టమాటా
అన్ని ఒక్క దాంట్లో ఉన్నాయా?
అన్నీ ఒక్క దాంట్లోనే
అన్నీ ఒక్కొక్క వెళ్తారే.
కొన్ని ఐటమ్స్
ఇంకా గంజలకెళ్ళి
సారు తాగురిగా. ఇలా కొడుకు వీడు చచ్చిపోతే కథ ఇక భూమి జాగా అవుతుంది. ఆయన పొరలతో వానికి పెడతా, వాడితో తింటాడు సత్తడిగా. అప్పుడు ఇక మేము ఆడుకున్నంత రాజు, మనం ఆడుకున్నంత ఆట పాడుకున్నంత వాడు రాజుకేరిక నాకెరిక. ఏ రాజు
అన్నం అందింది మాయలమ్మిదుడు మరుగుకున్ను అగో నిమ్మవతికి అన్నం పెట్టింది. అన్నం అనుకున్నారు కానీ సపన్నం అని తెలియదు. ఆ రామ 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 హరికృష్ణ వాసుదేవ ఆ రామ రామ రామ.
దేవా రామ రామ రామ
అడగంకనాల చెయ్యి అన్నముల మోపినారే అడగంకనాల చెయ్యి
అన్నముల మోపినారు అష్టకంకణాల చెయ్యి
అన్నమ్మ గలపబట్టే దేవా దైవమా. తొలి బుక్క తింటారమ్మ
మరి బుక్క తింటారమ్మా, తొలి బుక్క తింటారమ్మా,
తొలి బుక్క తింటారమ్మ
మరి బుక్క తింటారమ్మా, తొలి బుక్క తింటారమ్మా.
అన్నం ఎప్పుడు తింటాలో తింటా అంటే తింటా అంటేనే అగో కళ్ళు తిరుగుతున్నాయి. ఇదే విచిత్రం అని అగో అన్నం ఎప్పుడు తిన్నారో మళ్ళీ వీటికి లేచి చేయి కడుక్కోపోతాళ్ళు. అగో అన్నం చేయి కడుక్కుందామని లేవు పోతంటే కై అంతా కిరణ్ తిరుగుతుంది. అమ్మ ఆది నారాయణుడా నారాయణ లేదంటే భార్య భర్తలకు లేవత్తలేదు. ఇది ఏమి చిత్రము? నోటి పొన్న నురుసులు గారుతున్నాయి, నాలికే మందమైంది, బీరాకు సన్న ఒళ్ళు పత్తా పడుతుంది. ఓ భగవంతా అన్నములు ఏమో కలిసింది. బామా నిమ్మవతి ఒక్కరు చూస్తే ఇద్దరు కనబడతారు. ఇదేమో చిత్రం బామా నిమ్మవతని. ఇక అడుగుల అడుగులన్నా వేయబట్టే, ఇక అడుగుల అడుగులన్నా వేయబట్టే, ఇక ఓ వదిలే మాయలమ్మి మాయలమ్మి
మాయలంబి
అన్నా ఏమో కలిపినవే నా వదులు మా పెయ్యి తిరగబట్టే తిరగబట్టే
అని పేరు తిరుగుతుందా? ఓ ఆడికన్నా మంది కళ్ళు పాపం కళ్ళు ఉంటే తిట్టి కళ్ళు ఉంటాయి అని చెప్పరా? మీకు చిట్టి గిట్ట తాగినట్టు ఇంటికి పోయి ఓ 10 కిలో మిరపకాయలు ఎత్తుకొని చిట్టి తీసుకొని పోరి కొడుక.
మిరపకాయలు పోరి పోరి
డబ్బులు ఇక్కడ పోతే మా నాన్న వస్తుంది నిన్నే. పోరి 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 చిట్టి తాగినట్టు పోరి.
ఇంటికి పోయి జిట్టు తీసుకోలే మరిది ఈడదత్తే నాకేడ నిందత్తోని దవ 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 గెలవల కాయ తీసి కట్టి గెలవలకి వెళ్ళి ఎల్లగొట్టింది. భార్య భర్తలు ఒకరు లెక్క ఒకరు పట్టుకున్నారు, చిన్న పొలగాళ్ళు లెక్క. బామా నిమ్మవతి ఇదేమి చిత్రం బామా, మనకు పెయ్యంత తిరుగుతుంది, నాలుగే మందం అవుతుంది.
అయ్యా
మాట్లాడదామంటే నోటి పొల్ల నాకు మామగారితో ఎట్లా నువ్వు సత్తుదో గట్లా నురుజులు వస్తున్నాయి బామ. కొడక చామంతి రాజా నా కొడుక, నువ్వు ఏడవున్నావు కొడక నా కొడుకు, నువ్వు అన్నానికి అత్త కాదురా నా కొడక, నువ్వు ఆగామైతే ఊరా చామంతి.
నా కొడుకు నా కొడుకు
ఇద్దరు భార్య భర్తలు మెల్లగా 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 గలవల్లా కచ్చిల్లు. గలవల్లా కచ్చి ఇంట్లో పోయి కడప తట్టుకొని బొక్క బొర్ల
అవలారా.
నిమ్మవతి అన్నములేమో కనిపిందే మా వదిలే, ఏదో కనిపిందో ఏ పాప తీరువంతో కనిపింది, నమ్మించి మన కన్నం పెట్టిందే బాబా.
దాని బాబాలు దాని గుడ్డుగూల, దాని బంగారం ఏమి తిన్నవే బాబా, దాని సొమ్మేము తిన్నాము, దాని డబ్బేము కనుక తాగినాం. మనం కొట్టుకోనేరు పడ్డమా, తిట్టుకోనేరు పడ్డమా? నాన్నేమైనా మిరాదు ఏరు పోతానన్నాడు. కొడవలి దోసకాయ ఇచ్చి, అన్న నువ్వు ఏ వక్కాలుండు అంటే గానే ఉంటా, నువ్వు ఇదిచ్చినవని నేను అడగా, నువ్వు గదిచ్చినవని అడగానన్నా, వాళ్ళకి ఏమి అన్యాయం ఎత్తివే బాబా.
అయ్యా
ఇక మన పారం పోతుందా బాబు? కొడుకులు లేనాడు కొడుకులు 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 అని కోడి బాధపడ్డాం. ఓ కొడుకా చాబంతి, ఇక మా పారం పోక ముందు అత్తవా రావా కొడుకా చాబంతి రాజా, నువ్వు ఏడున్నావు కొడుకా, బల్లెకెళ్ళి నీకు బాట దొరుకుతలేదా కొడుకు? ఒక్క కొడుకును కానీ మేమేమి సుఖపడ్డమే అమ్మా. విషం అంతా పెయ్యి అంతా కడుపులా కొరుకుతంటే కడుపుల మంట పెట్టినట్టయితుంది. కలకోటి విశాలాయే భార్య భర్తలకు మాట్లాడదామంటే నోరు చక్కగా అత్తలేరు. అమ్మ దేవుడు నీకు అయ్యా.
మన్ను అయ్యా
ఓ బాబా నీ బట్టి నాకు ఎంత అవుతుంది,
నాదా
నేను బతకాలేను బాబాని.
యా నాదనా ప్రాణనాదా ఓ నాదా, అయ్యా నీకైనట్టు నాకు నాలుగే మందమైతుంది, మా అక్క మీద మన్ను అయ్యా.
ఓ నాదా బాబా
ఒక్క తల్లి గర్భాన పుట్టకుండా ఒక తల్లి కడుపుల పుట్టినట్టు ఎంతో కలిసిమెలిసి ఉన్నాము నాదు.
బాబా
దానికి మా మీద కోపం వస్తే నన్ను ఒంటరిగా పిలుచుకొని నాకు అన్నం పెట్టినా మంచుకుండు. నువ్వు తిన్నా అన్నం నేను తిన్నా, నేను తిన్నా అన్నం నువ్వే తిన్నావు. అయ్యా నా ప్రాణం పోయి నువ్వు భూమి మీద ఉంచి మన కొడుకును నువ్వు దాదుకుంటు అయ్యా. మరి ఇద్దరి ప్రాణం పోతే మన కొడుకు ఎట్లా బతుకుతాడే ఓ నాదా,
మనకెట్లా బతుకుతాడే?
మన కొడుకు ఎట్లా బతుకుతాడే ఓ నాదా. కొడుకులు లేరు, కొడుకులు లేరు, బిడ్డలు లేరు అని కోటి దేవతల పూజలు చేసిన అయ్యా. మొక్కంగా మొక్కంగా ఒకగాను ఒక కొడుకు పుట్టిండు. ఆ కొడుకు ఆడంగా చూసినవా నాదా, ఆ కొడుకు పాడంగా చూసినవా, ఆ కొడుకు పెళ్లి చేసి కట్టపడంగా సుఖపడంగా మనము చూసినవా. మన కొడుకు లేని సమయాన మన ప్రాణం పోతే మన కొడుకు ఎంత ఆగమైతాడో. అందుకే అంటారవ్వలాల, ఏ తల్లిదండ్రి రాజులు కోరుకున్నా నా కొడుకు బతకాలి, నా బిడ్డ బతకాలి, నా కొడుకులు ఎవరితోని మాట పడద్దు, నా కొడుకులు నా బిడ్డలు అవమానంగా బతకాలా అని ఏ తల్లిదండ్రి రాజులైనా అనుకుంటారాట నాదా.
మన కొడుకు ఇంకెంత బాధ ఉంటుందో, దాని మీద మన్ను పోయ్య, దాని మీద దుమ్ము పోయ్య, మన కన్నం పెట్టినట్టు మన కొడుకును పిలిచి ఏ అన్నమైనా పెట్టి మన కొడుకు ప్రాణం తీస్తుంది కావచ్చునయ్యా.
బాబా నిమ్మావతి
మన కన్న కడుపు గండి పోతుంది కావచ్చు. అయ్యా నాకు రోవాన మీద విలవాడుతుంది, నీకన్నా ముదాలే నా ప్రాణం పోతుందయ్యా ఓ నాదా.